హాయ్ అండి, welcome back to our channel Chinnari Nestam. ఈరోజు చిన్నారి నేస్తంలో బెండకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. నా స్టైల్లో చేశాను, ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం ఆయిల్ వేయాలి. కట్ చేసిన బెండకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. బెండకాయల్లోని జిగురు పోయేంత వరకు ఈ బెండకాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో వేయడం వల్ల తొందరగా జిగురు అనేది వెళ్తుంది. బెండకాయల్లో జిగురు రాకుండా ఉండాలంటే బెండకాయలను కడిగి తురిచి 5 నిమిషాలు ఫ్యాన్ గాలికి ఆరనివ్వాలి. ఆ తర్వాత కట్ చేస్తే బెండకాయల్లో జిగురు అనేది ఉండదు. కానీ ఇక్కడ నేను కడిగి వెంటనే కట్ చేశాను, టైం లేదని, అందువల్ల కొంచెం జిగురుగా ఉంది. అందుకే ఆయిల్లో వేసి వేయించుతున్నాను. ఇలా జిగురు పోయేంత వరకు వీటిని ఆయిల్లో వేయించుకోవాలి. తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకుందాం. చూడండి, వీటిలో కంప్లీట్గా జిగురు అనేది పోయింది. సో వీటిని తీసి పక్కన ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వీటిని వేసుకోవాలి. ఒక ఆనియన్ తీసుకొని సన్నగా తరుక్కొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక టమాటా కట్ చేసి వేసాను. చపాతీలోకి కాబట్టి ఒక టమాటా వేసాను. అదే రైస్లోకి అయితే మీడియం సైజ్ టమాటాస్ 2 వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే రైస్లో కొంచెం పులుపు తగిలితే బాగుంటుంది కాబట్టి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేద్దాం. సాల్ట్ వేయటం వల్ల టమాటాస్ తొందరగా మగ్గుతాయి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికిద్దాం. ఇప్పుడు మూత తీసి వాటిని అడుగంటకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. నేను ఇక్కడ 1.5 స్పూన్ కారం వేసాను, ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి వాళ్ళ కోసమని కారం కొంచెం తగ్గించాను. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను. ఆల్రెడీ సాల్ట్ వేసేసాను కాబట్టి ఇక్కడ వేయలేదు. ఇప్పుడు వేయించుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో వేసాను. ఆ బెండకాయ ముక్కలకు ఉప్పు, కారం, పసుపు అంతా పట్టేటట్టు కలుపుకోవాలి.
ఆల్రెడీ బెండకాయలని ఆయిల్లో వేయించాం కాబట్టి రెండోసారి పోపు వేసుకునేటప్పుడు ఆయిల్ కొంచెం తక్కువ వేసుకోవాలి. లేదంటే ఈ బెండకాయల్లోని ఆయిల్ ఆ పోపులోని ఆయిల్ ఎక్కువైపోయి కర్రీలో మొత్తం ఆయిల్ ఆయిల్గా కనిపిస్తుంది. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టుకొని 5 నిమిషాలు మగ్గించుకోవాలి.
ఇప్పుడు మూత తీసి 100 ml water ఇందులో వేయాలి. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం కర్రీలోకి కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ బెండకాయలు వేయించేసాం కాబట్టి, టమాటా ఆనియన్స్ మగ్గిపోయినాయి కాబట్టి ఓన్లీ ఒక 5 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. అది కూడా సన్నని మంట మీద 5 మినిట్స్ మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. కర్రీ బాగా ఉడికిపోయింది. ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేద్దాము. ఇందులో గరం మసాలా కూడా ఏమీ వేయడం లేదు, ఎందుకంటే పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి ఓన్లీ ధనియాల పొడి ఒక్కటే వేసాను. అయినా టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు తిన్నా కూడా వాళ్ళ పొట్ట లైట్గా ఉంటుంది. ఎక్కువ మసాలాలు ఏమీ లేకుండా కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి ఇలా ఉంటే సరిపోతుంది. లేదు పులుసు కర్రీ అనుకోండి, రైస్లోకి ఇంకొంచెం వాటర్ వేసుకుంటే రైస్లోకి సెట్ అవుతుంది. ఇప్పుడు బెండకాయ కాంబినేషన్గా చపాతీ చేస్తున్నాను. చపాతీలు నాన్ స్టిక్ పెండంపై కాలిస్తే బాగుంటాయా లేదా ఇలా ఐరన్ పెండం మీద కాలిస్తే బాగుంటాయో కామెంట్ చేయండి. నాకైతే ఇలా ఐరన్ పెండం మీద కాలిస్తే చాలా బాగుంటాయండి. స్మెల్ టేస్ట్ చాలా బాగుంటాయి. ఒక చపాతీనే కాదు, దోశ, రొట్టెలు ఇలా ఐరన్ పెండం పైన కాలిస్తే టేస్ట్ చాలా బాగుంటాయి. నేను దోశ, రొట్టెలు, చపాతీ అన్నీ ఇలా ఈ ఒక్క పెండం పైననే కాలుస్తాను. ఐరన్ పెండం పైన చాలా బాగా వస్తాయి. చపాతీ పిండి మృదువుగా ఉండి చపాతీలు మెత్తగా రావాలనుకుంటే పిండి కలిపేటప్పుడు కొంచెం పాలు పోసుకొని కలిపితే చపాతీలు మెత్తగా వస్తాయి. పిండి కూడా కలిపేటప్పుడు టైట్గా కాకుండా కొంచెం మెత్తగా కలుపుకోవాలి. అప్పుడే చపాతీలు ఎన్ని అవర్స్ అయినా కూడా మెత్తగా అలాగే ఉంటాయి. చపాతీలోకైనా రొట్టెలోకైనా నాకైతే బెండకాయ బెస్ట్ కాంబినేషన్ అనిపిస్తుంది. మా పిల్లలు కూడా బెండకాయని ఎక్కువగా ఇష్టపడతారు. నేను చేసిన bendakaya curry ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ కొట్టి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to my channel.